నమస్తే అండి, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో కోబలి అనే ఒక వెబ్ సిరీస్ ఉంది, దానికి సంబంధించిన రివ్యూ అండ్ ఆల్సో నా ఒపీనియన్ చెప్పాను తీసుకొచ్చిన ఈ వీడియోలో. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో బై ఫస్ట్ కాన్సెప్ట్ చెప్పేస్తున్నా, ఒక చిన్న పాయింట్ అనమాట భయ్. ఆ ఒక్క పాయింట్ వల్లనే మూవీ అంతా కథ అంతా కూడా నడిచిపోతుంది, షాక్ అయిపోతారు. అరే వీడారా విలన్ అనే కాడికి థాట్ వచ్చేస్తుంది మీకు. సిరీస్ మొత్తంలో చూసుకుంటే ఎండింగ్లో మీకు అర్థమవుతుంది. అండ్ ఆల్సో దీనికి సీక్వెల్ కూడా ఉంది బై. కమింగ్ టు వెబ్ సిరీస్కి వచ్చేసరికి చూసుకుంటే మాత్రము ఇది డిస్క్లైమర్ చేస్తున్నాను, ఇది ఆస్తి గొడవలు ఉన్నాయి, డిస్క్లైమర్ వన్స్ అగైన్ చేస్తున్నా ఏంటంటే బై, ఇది వచ్చేసరికి ఎయిటీన్ ప్లస్ కంటెంట్ ఉంది బై. అంటే న్యూడిటీ కానీ అడల్ట్ కంటెంట్ కాగానే బ్లడ్ అండ్ గోరీనెస్ ఉంది కాబట్టి అది ఎయిటీన్ ప్లస్ కిందకి వస్తుంది. పెద్దలు మాత్రమే చూడండి అనేసి ఒక చిన్న request. Coming to web series కాబట్టి ఎన్ని ఎపిసోడ్స్ ఉన్నాయని అంటే దగ్గర దగ్గర ఎయిట్ ఎపిసోడ్స్ ఉన్నాయి బై. డ్యూరేషన్ తక్కువ ఉంది బై. ఒక ఒక మంచి విషయం ఏంటంటే డ్యూరేషన్ ఒకటి తక్కువ ఉంది. కాన్సెప్ట్ ఇంతకుముందుగా చెప్పినట్టు ఆస్తి గొడవలు, ఆస్తి తగాదాలు అంటారు కదా, అది ఎక్కడి నుంచి ఎక్కడి దాకా పోతాయి, ఎవడు ఎక్కడి నుంచి ప్లాన్ చేసుకునే అనే కాన్సెప్ట్ మీదే నడుస్తుంది అనమాట. సో ఎవడో వారి ఈడారా ఇంతగానం స్కెచ్ చేసింది, వీళ్ళారా ఇంతగానం నాశనం పట్టించింది అనే దాని మీద ఆ కాన్సెప్ట్ మీద అయితే తీసుకొచ్చారన్నమాట. కొన్ని సి సినారియోస్లో కొన్ని సిచ్యువేషన్స్లో బాగా అనిపించింది. కానీ నాకు ఎక్కడ బోర్ అనిపించింది అంటే భయ్ కొన్ని ప్రిడిక్టబుల్ సీన్స్ ఉంటాయి అండ్ కొన్ని అరే ఇదేంట్రా సీన్, ఇది అవసరమే లేకుండా కదరా అన్నట్టుగా కనిపిస్తాయి అనమాట. అక్కడక్కడ మీకు బ్లడ్ గోరినెస్ అనిపిస్తుంది. అండ్ పోలీస్ క్యారెక్టర్ని వచ్చిండు కొట్టిండు వెళ్ళిపోయిన అన్నట్టే చూపించారు అన్నమాట. అక్కడ కొంచెం పర్ఫార్మెన్స్ ఏం లేదు. మెయిన్ లీడ్ యాక్టర్ అవుతున్నారు రవి ప్రకాష్ గారు, అతని పర్ఫార్మెన్స్ చాలా రోజుల తర్వాత ఎప్పటి నుంచో ఇండస్ట్రీలో ఉన్నాడు, ఇలా మంచి స్కోప్ వచ్చింది అన్నట్టయితే కనిపించింది నాకైతే. ఇట్లా ఓవరాల్గా వెబ్ సిరీస్ అయితే మాత్రము నేను two point two five out of five ratings అయితే ఇస్తున్నా. మీరు అనొచ్చు అన్న ఇంత తక్కువ రేటింగ్ ఎందుకు ఇస్తున్నావు అన్న అంటే భయ్ ఇక్కడ ఏం చేసారంటే భయ్ మోస్ట్లీ నరకుడు చంపుడు అదే ఎక్కువ అయిపోయింది అనమాట స్టోరీ మొత్తంలో కూడా. సో ఒక నెగిటివ్ ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట, ఇది నెగిటివ్ వైబ్స్ వస్తున్నాయి. సో అందుకే ఈ నెగిటివ్ ఫీల్ రావడము, వాడిని కొట్టడం ఈయన కొట్టడం వాడిని నరకడం అట్లా అన్నట్టు కొన్ని పాయింట్స్ తగ్గించిన అండ్ కొంచెం ప్రిడిక్టబిలిటీ అవుతుంటే వీడే విలన్ అన్నట్టు. ఎండింగ్ది ఎండింగ్ ట్విస్ట్ మాత్రం డిఫరెంట్గా ఉంటుంది, మిగతా ఏవైతే ఈజీగా ప్రిడిక్టబుల్ చేయొచ్చు భయ్. ఓవరాల్గా చూసుకుంటే last first episode last episodes predict చేయలేం, కానీ మధ్యలో ఉన్న ఎపిసోడ్స్ ఒక రెండు మూడు ఎపిసోడ్స్ ఇది ఈజీగా ప్రిడిక్టబుల్ అయిపోతాయి. అండ్ ఆబ్వియస్గా ఎయిటీన్ ప్లస్ కంటెంట్ కాబట్టి మోస్ట్లీ అందరికి నచ్చకపోవచ్చు కాబట్టి, అండ్ ఆస్తి గొడవలు కామన్గా నడుస్తూ ఉంటాయి. సో ఇవి నాలుగు కారణాల వల్ల నేను తక్కువ రేటింగ్ ఇవ్వాల్సి వచ్చింది. కానీ ఎయిటీన్ ప్లస్ కంటెంట్ అయినా సరే ఇన్ కేస్ ఒకవేళ ఇట్లా మీరు చూడాలని కూడా చూడొచ్చు, డిజ్నీ ప్లస్ హాట్స్టార్లో అవైలబుల్ ఉంది. సో ఇదే అనమాట భయ్ నా రివ్యూ, నా రియాక్షన్. నచ్చింది మంచిగా అనిపిస్తే మాత్రం లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.